శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ ఆదేశాల మేరకు చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న శేర్లింగంపల్లి అసెంబ్లీ కాంగ్రెస్ పార్టీ నాయకులు, నాయకురాలు, కార్యకర్తలు.
సహచర శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు, వెంకట స్వామి గారు, భీం భారత్ గారు, అదేవిధంగా పెద్దలు యాదవ్ రెడ్డి గారు, ఈరోజు వేదికపై ఆసీనులైన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, ఎస్సీ సెల్, ఓబీసీ సెల్కు సంబంధించిన కార్యకర్తలు, నాయకులు, అధ్యక్షులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక ప్రత్యేకమైన దినం. సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు మన రాష్ట్రాన్ని ఆనాడు రాష్ట్ర ప్రజలకు సంబంధించిన ఆకాంక్షణ ఆకాంక్ష నెరవేర్చిన దినం ఈరోజు. ఇప్పుడే మా సోదరిమణి సుజాతమ్మ చెప్పింది, పది సంవత్సరాల క్రితం ఇదే రోజున అసెంబ్లీలో బిల్లు పెట్టే అవకాశం నేను తీసుకొని కాంగ్రెస్ పార్టీ.
రంగారెడ్డి ఎమ్మెల్యే గారికి, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారికి, విశ్వనాథ్ గౌడ్ గారికి, మన భీమ్ భారత్ చేవెళ్ళ పార్లమెంటేరియన్ ఇన్ఛార్జ్ గారికి, ఇక్కడున్న మన ఎమ్మెల్సీ పెద్దలు యాదవ్ రెడ్డి గారికి, వేదిక పైన పెద్దలు ఎంపీపీలందరికీ, ఇక్కడున్న సర్పంచ్లకి, జెడ్పీటీసీలకి, ఇక్కడున్న పార్టీ కార్యకర్తలకి, సీనియర్ నాయకులకి, ఇక్కడున్న పెద్దలకి, అందరికీ, ప్రెస్ వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ విస్తృత స్థాయి సమావేశానికి రావడం చాలా సంతోషంగా ఉంది. నేను మొన్న నాలుగు రోజుల కింద మన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. గత ప్రభుత్వంలో ఎన్నో అవమానాలు మా క్యాడర్ చాలా భరించడం జరిగింది.
మన ప్రభుత్వం ఉంది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఎట్లయితే రాజశేఖర రెడ్డి గారు మన చేవెళ్ళ గడ్డకెళ్ళి పాదయాత్ర ప్రారంభించి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిందో, అదేవిధంగా మళ్ళా రేవంత్ రెడ్డి గారు మన చేవెళ్ళ గడ్డ నుంచే, మన వెంకట సామన్న ఇంటే ఉన్నాడు, వెంకట సామన్న ఊరికాడ నుంచే మనం ఆ రోజు పాదయాత్ర ప్రారంభించినాం. ప్రారంభించి మన చేవెళ్ళ దగ్గర పెద్ద మీటింగ్ పెట్టి చేస్తుంది. తొందరలోనే ఈ రికవరీలన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. కాబట్టి మీరు భరోసా ఇవ్వాలి, ఏ గ్రామానికి పోయినా భరోసా ఇవ్వాలి. ప్రమాణ స్వీకారం చేయగానే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు వాళ్ళకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించడం జరిగింది. అదేవిధంగా రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల రూపాయల వరకు వాళ్ళ.